హలో ఆల్! ఇవాళ ఒక కొత్త వీడియోతో మీ ముందుకొచ్చాను. యాక్చువల్‌గా ఇక్కడ చూపిస్తున్న పిక్స్ ఏంటంటే, బాలవికాస్ వాళ్ళు అప్పుడప్పుడు out side some quiz, games అని తీసుకెళ్తుంటారు. సో, ఆ రిలేటెడ్ పిక్స్ అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్నవి. అక్కడ మా కిడ్స్ కూడా పార్టిసిపేట్ చేశారు. అదిగో మా పాపకి గిఫ్ట్ వచ్చింది ఇక్కడ. సో, ఏంటంటే ఇక్కడ బాల వికాస్‌లో ఇదిగో ఇలా ఇలా కూర్చోపెట్టి శ్లోకాసు, భజనాస్ అన్నీ చెప్తారు. ఇంక ఇక్కడొచ్చేసి మేము ముగ్గేస్తున్నాము. ఎందుకు అంటే నేను 2024 న్యూ ఇయర్‌కి నైట్ మేము యాక్చువల్‌గా బాల వికాస్‌కే ఎళ్ళాము. అందుకని. అండ్ ఇక్కడ క్లాసెస్ అలా జరుగుతుంటాయి ఎవ్రీ సండే. ఎవ్రీ సండే అలా కూర్చోబెట్టి శ్లోకాసు, భజనాస్ అన్నీ జరుగుతుంటాయి. ఇదొచ్చేసి ఎంట్రీ అండి. ఇది నిజాంపేటలో ఉంటది. కిడ్స్ ఎవ్రీ సండే వెళ్ళొచ్చు. ఇలా వాళ్ళకి బుక్స్ ఇస్తారు. దీంట్లో శ్లోకాస్ ఉంటాయన్నమాట. ఇది సత్యసాయిబాబా డివోటీస్ ఎక్కువ ఎక్కువ కండక్ట్ చేస్తుంటారు. బట్ ఎవరైనా వెళ్ళొచ్చండి. పిల్లలకి చాలా మంచిది. ఇలా ఎంట్రీ ఇలా ఉంటది లోపల కూడా. అండ్ ఇంకోటేంటంటే ఇలాగ మంచి కొటేషన్స్‌తో వాళ్ళ డోర్స్ మీద ఇలా ఉంటాయి. ఇలా సత్యసాయిబాబా ఫోటో ఉంటది. అండ్ వాళ్ళకి రిలేటెడ్ రిలేటెడ్ సెంటెన్సెస్ అన్నీ చాలా బావుంటాయి. అండ్ ఇంకోటేంటంటే ఆ రోజు నైటు ఇట్లాగా పిల్లలందరితో వాళ్ళు కేక్ కట్ చేపిచ్చారండి. ఎప్పుడు అంటే ఇది న్యూ ఇయర్‌కి 2024ది యాక్చువల్‌గా ఇది. బట్ నేను అప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను. ఈ వీడియో ఇప్పుడు తీస్తున్నాను. బట్ బాలవికాస్ అనేది యాక్చువల్‌గా ఎవ్రీ కిడ్స్‌కి అయితే ఎవ్రీ సండే ఉంటదండి. మార్నింగ్ 10 to 11. అంటే ఏరియాని బట్టి టైమింగ్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇక్కడ మేమందరం అయితే ఎంజాయ్ చేస్తున్నాము. గేమ్స్ ఇక్కడ వచ్చేసి హౌసీ కండక్ట్ చేస్తున్నారు. ఆ రోజు నైట్ అంతా చాలా బాగా అందరితో బాగా స్పెండ్ చేసాము. ఏంటంటే కిడ్స్‌కి శ్లోకాసు, వేదము అన్నీ చెప్తారు. అలానే అదిగోండి మా పాప అక్కడ ముగ్గేస్తుంది. వాళ్ళకి హెల్ప్ చేస్తుంది. యాక్చువల్‌గా చెప్పాలంటే అక్కడే వంటలు అన్నీ గూడా ఓన్‌గానే ప్రిపేర్ చేసి దోసలు అట్లాంటివన్నీ వేసుకొని వాళ్ళే కుక్ చేసి అన్నీ అంటే అందరం కలిసే కుక్ చేసి చేసుకున్నాము. అండ్ ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకోటేంటంటే ఇదిగోండి ఇక్కడ బాల వికాస్‌లో ఏం చేస్తున్నారంటే కిడ్స్‌ని ఇట్లా గేమ్స్ ఆడిస్తుంటారు. డాన్స్ ఏపిస్తుంటారు. అండ్ చాలా బావుంటదండి. సండే సండే పంపించినా గూడా అంతా డివోషనల్‌గా ఆ గేమ్స్ కూడా స్పిరిచ్యువల్ గేమ్స్ అలా ఉంటాయి. చాలా అంటే చాలా బావుంటాయి. పిల్లలు గూడా ఉన్న 1 అవర్ అయినా గానీ వాళ్ళు విభూది అలా పెడతారండి. మా పాప ఫేస్‌కి అందుకే విభూదుంది. విభూది పెడతారు. అండ్ ఎళ్ళేటప్పుడు ప్రసాదం ఇస్తారు. అండ్ మనమేమన్నా స్పాన్సర్ చేయాలంటే చేయొచ్చు. లేదు అంటే లేదు. వాళ్ళు ఫోర్స్ ఏం చేయరండి. ఏది మనీ కాదు ఇది ఫ్రీయే. అండ్ ఇంకోటేంటంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ పిల్లల్ని తీసుకెళ్ళొచ్చు.
ఓకే.
ఇదిగోండి ఇక్కడ ఇక్కడ పాడుతున్నారు చూడండి. అలానే స్టోరీ టెల్లింగ్ కూడా ఉంటది యాక్చువల్‌గా అయితే.
స్టోరీ టెల్లింగు అండ్ పెద్దవాళ్ళకైతే భజనాస్ కూడా జరుగుతాయండి. భజనాస్, అష్టోత్తరము అవన్నీ గూడా. అంటే మనము అందులో వస్తున్నాము రెగ్యులర్‌గా అని తెలిస్తే వాళ్ళు గ్రూప్‌లో యాడ్ చేస్తారు. ఇక్కడ ఈవిడ చూడండి స్టోరీ టెల్లింగ్ చెప్తున్నారు. హ్మ్. మనం రెగ్యులర్‌గా వస్తున్నాము అంటే గనక యాక్చువల్‌గా గ్రూప్‌లో యాడ్ చేసినప్పుడు మనకి ఎవ్రీడే ప్రోగ్రామ్స్ ఏంటి అని తెలుస్తాయి. ఎవ్రీడే మాక్సిమం కాదు. నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి థర్స్‌డే భజనాస్ అవి ఉంటాయి. అండ్ వీళ్ళేదో ఇంకా సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. అండ్ అప్పుడప్పుడు పిల్లలకి ఎస్సే రైటింగ్ అని, డ్రాయింగ్ కాంపిటీషన్స్ అని అన్ని కండక్ట్ చేస్తుంటారు. చాలా బావుంటదండి. నేనైతే కొన్ని రోజులు తీసుకెళ్ళేదాన్ని. ఇంక కుదరక తీసుకెళ్ళట్లేదు. ఇదొచ్చేసి లాస్ట్‌లో ఒకసారి లుక్ చూపిద్దామని ఎంట్రీ నుంచి ఇట్లా నేను వీడియో తీశాను. ఇప్పుడైతే ఇంకా ఎవ్రీ సండే కుదరక, అంటే ఇది మాకు లాంగ్ అయిపోయింది బాచుపల్లి నుంచి నిజాంపేట. అందుకని వెళ్ళట్లేదు. ఇక్కడ మా హస్బెండ్ నుంచొనున్నారు. అసలు ఎన్విరాన్మెంట్ కూడా చూస్తే చాలా పీస్‌ఫుల్‌గా అనిపిస్తది. చూసారా? అట్లా చిన్నదే గానీ చాలా అందంగా బావుంటదండి. ఎవ్వరైనా సరే పిల్లల్ని ఎవ్రీ సండే పంపించాలి అనుకుంటే పంపించొచ్చు. ఇదిగోండి ఇక్కడ మా పిల్లలు ఇది ఫస్ట్ టైమ్ వెళ్ళిన వీడియో అనమాట. ఇంకోటేంటంటే చాలా మంచిదండి. అప్పుడప్పుడు పిల్లలకి ఇలాంటివి కూడా మనం నేర్పిస్తే బావుంటదని నా ఉద్దేశము. యాక్చువల్‌గా ఈ వీడియో చేయడానికి రీజన్ అదే. ఈ కంటెంట్ అయితే మీకు యూజ్ అవుతదని నేను అనుకుంటున్నాను. బాలవికాస్ బ్రాంచెస్ చాలా ఉన్నాయండి. చాలా ఉన్నాయి. మీ నియర్ బై ప్లేసెస్ మీరు చూస్తే గనక గూగుల్‌లో సెర్చ్ చేస్తే నియర్ బై ప్లేసెస్ తెలుస్తాయి. ఇదిగో ఇక్కడ ఈవిడ స్టోరీ చెప్తున్నారు. నియర్ బై ప్లేసెస్‌కి వెళ్ళి ఇది ఫ్రీ అండి. అబ్సల్యూట్‌లీ ఫ్రీ. వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. అట్లా ఎవ్రీ వీకు పిల్లల్ని తీసుకెళ్ళొచ్చు. ఎప్పుడూ స్కూలు అట్లానే కాకుండా ఇదొక డిఫరెంట్ వరల్డ్‌లాగా అనిపిస్తది పిల్లలకి. ఇంకోటి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే అంటే ఎవరికైనా తప్పులుండొచ్చు. తప్పులుంటే గనక I am very sorry.